నువ్వు ఇలాగే కులికి మొత్తం కిలికేలా ఉన్నావు. ఫోన్ ఇవ్వు.
వాడు ఇటే వస్తున్నాడే.
My God, అయ్యో అయ్యో.
Hey buddy, have you seen Janu?
No.
Yeah yeah. Yo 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 yo. My God, వాడు మనల్ని గుర్తుపట్టలేదే.
ఈ గెటప్లో మనల్ని మనమే గుర్తుపెట్టలేము, వాడెలా గుర్తుపడతాడే
కదా.
హలో, ఎలా ఇచ్చాను ఐడియా? సిచ్యువేషన్ అంతా నీ కంట్రోల్లోనే ఉంది కదా?
మొత్తం నా కంట్రోల్ ఉంది. సూపర్ తెలుసా, నేను వాడి ముందు తిరుగుతున్నా కూడా వాడు నన్ను గుర్తుపట్టలేకపోయాడు.
What is next step?
వాడి ముందు ఇంకో రౌండ్ వేస్తాను పప్పీ.
క్యాట్ ని బ్లైండ్ చేసి ర్యాట్ బ్రేక్ డాన్స్ చేయటం అంటే ఇదేనమ్మా. Come on, proceed, enjoy your birthday.
Follow me. Yo, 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 what's going on? Hey, yo, yo. Oh, yes, let's party, man. Yo, yo, yo.
Excuse me.
Yo, yo.
Have you seen Janu anywhere? Oh, thank you.
He just crushed it.
ఈ రోజు మనలో ఆ లక్కీ పర్సన్ ఎవరో తేలాలరా.
Hi guys.
Rajesh, ఇవన్నీ జాను బర్త్డే కోసమా?
యా.
How sweet. నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా ఇలా చేసావా?
సారీ.
అవన్నీ నా కోసమేట.
ఏ జాను రా. ఏ దా.
రేయ్, అటు చూడురా.
Hi boss.
Hi.
ఏంటి జాను కోసమా?
అవును.
అంటే బర్త్డే విషయం చెప్పడానికా?
మీకెలా తెలుసు?
చాలా తెలుసు. ముందు మేము మీ లవ్ స్టోరీలోకి వచ్చామనుకున్నాం,
కానీ ఇప్పుడే తెలిసింది నువ్వే మా లవ్ స్టోరీలోకి వచ్చావని.
ఓ ఓ, ఆ చీటీలో ఉన్న పేర్లు మీవా? Interesting, nice meeting you brothers. అవును, గిఫ్ట్ షాప్ ఓపెన్ చేశారు, ఇవన్నీ జాను కోసమే.
ఎక్స్ట్రా లేదు బాస్, మేము ఒక డిసైడ్ చేసాం. ఈ రోజు జాను బర్త్డే. మా ముగ్గురులో ఒక్కడే జానుకు ప్రపోజ్ చేస్తాడు.
జాను మా కోసం గేమ్ ఆడుతుంటే మధ్యలో నువ్వొచ్చావు.
ఇప్పుడు జాను కోసం గేమ్ మేము ఆడతాం, చిట్టి నువ్వు తీ.
చీటీలే చీటీ గేమ్ ఆడ్డావా? ఓకే, కొత్తగా ఉంటుంది, ఆడదాం.
ఏ, ఆ ముగ్గురులో ఎవరో వాడే సెలెక్ట్ చేసి పెడుతున్నాడే, పద వెళ్దాం, let's go.
ఇప్పుడు
గుడ్, ఆల్ రైట్. అవును, ఆడ్డాన్ని డిసైడ్ అయ్యాక నా పేరు లేకపోతే ఎలా?
ఏం చేస్తున్నాడు?
యా, మనమే రాసి మనమే తీస్తే బాగుండదు. సో
పెట్టాడే ఫిట్టింగ్, పద వెళ్దాం.
1 minute. Hey yo yo girls, could you come here?
We
Yeah, please come.
వాళ్ళని పిలుస్తున్నాడేంటి?
Please.
yo yo yo.
Could you pick up 3 chits? Yep, 3.
అదేంటి మూడు తీయమంటున్నాడు, ఒకటే కదా.
హలో, మూడేంటి?
ఆ మిగిలిన చిట్లు ఎవరి పేరుంటే అతనే జాను లాభా. Quick girls, okay, come on, 3. Great. And the luckiest lover is, చూసుకోండి boss. Okay, excuse me, hello. అయిపోయాడు చెత్త.
మళ్ళీ రౌండ్ వేస్తున్నావమ్మా?
రౌండా సౌండా కాటన్ బోల్ పప్పి.
ఏం జరుగుతుంది అక్కడ?
My dear John, life ని ఒక యాంగిల్ నుంచి చూస్తున్నావు, ఇంకో యాంగిల్ నుంచి చూపిస్తా చూడు. Once again happy birthday Mary John. John, open your eyes. Yeah, కిందకి చూడు, స్మైల్. ఉన్నది ఒకే జీవితం, లవ్ చేయడానికి ఎందుకు భయపడుతున్నావు జాన్? ఆలోచించు, స్మైల్.
నేను అదే ఆలోచిస్తున్నాను రా. ఉన్నది ఒక లైఫ్, అది నీ కోసం ఎందుకు బలి చేయాలి?
Careful, careful. John, ఎలా ఉంది నా సర్ప్రైజ్? ఎలా ఉంది? Hey,
Please stop loving me.
wait, I'm coming.
Life ని ఇంకో యాంగిల్ నుంచి చూసేస్తానేమోనని భయంగా ఉంది పప్పి.
So sad. నేను ఎన్నో లవ్ స్టోరీస్ విన్నానమ్మా, అన్నీ అర్థమయ్యాయి, కానీ నీ లవ్ స్టోరీ అర్థం కావట్లేదు. It's not up to my standard.
పప్పి, ఇలాగే ఉంటే నేను వాడికి పడిపోతానా?
తానా అన్న డౌట్ నీకు వచ్చిందంటే డెఫినెట్గా నువ్వు పడిపోతావు అన్నమాట.
ఓ,
నిన్ను ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడాలంటే అది ఒకే ఒక మనిషి వల్ల అవుతుంది.
ఎవరు పప్పి?
మీ డాడీ.
My డాడీనా?
Yes, your daddy.
అసలు ఏమనుకుంటున్నావురా? ఆ అమ్మాయికి అలాంటి గిఫ్ట్ ఇచ్చేది?
అవునరా, ఇచ్చా. హాయ్ పుష్కర్, ఏమైంది?
అంతా నీ వల్లే జరిగింది. నా 12 ఏళ్ల ప్రేమను సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది
వాట్, 12 ఏళ్ల ప్రేమని సాక్రిఫైస్ చేసావా? ఎవరి కోసం?
జాను కోసం.
జాను కోసమా?
జానుకి పెళ్లి ఫిక్స్ చేశారు, రేపే ఎంగేజ్మెంట్.
జానుకి పెళ్ళ?
అంతా నీ వల్లే.
రే, నువ్వేమో లవ్ అన్నావు, తనేమో ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అంటుంది. వదిలేరా.
ఏంట్రా నన్ను సాక్రిఫైస్ చేయమంటున్నావా?
ఇంత సడన్ గా నీకు ఎంగేజ్మెంట్ అంటే నమ్మలేకపోతున్నానే. చూడు, మీ డాడీ వల్ల సేఫ్ అయ్యావు. పెళ్లి కొడుకుని చూశాను, కత్తిలా ఉన్నాడు. అవునే, ఇక మీద నీ రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది జాను.
Welcome. నీ ఫ్రెండ్సా?
అవునన్నా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
జానుతో ఒకసారి మాట్లాడాలి.
కుదరదు, తనకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది.
అదే ఎందుకు ఇంత సడన్గా నాకు భయపడి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారా?
నీకు భయపడ్డం ఏంట్రా?
తెలుస్తుంది అంకల్, జాను ఎక్కడ నాతో ప్రేమ పడిపోతుందని మీకు భయం.
నాన్ సెన్స్, అది నీ భ్రమ.
ఓకే, జానుతో 2 నిమిషాలు మాట్లాడి వస్తా.
ఈ ఇంట్లో ప్రేమంటే లైఫ్ టైం బంధం. అది నీకు తెలియకపోయినా జానుకు మాత్రం తెలుసు. 2 నిమిషాలు కాదురా, 2 గంటలు మాట్లాడుకో, ఏం కాదు. రాయ్, పిలవరా జానుని.
నైస్, పెళ్లి చేసుకుంటున్నావు, గుడ్. మీ నాన్న చెప్తే చేసుకుంటున్నావా లేదా నాకు భయపడి చేసుకుంటున్నావా?
కాదు.
మరి ఎవరు డిసైడ్ చేశారు?
నేనే.
నీకు డిసైడ్ చేయడం కూడా వచ్చా? ఎలా డిసైడ్ చేసావు? చీటీ లేసా? అవును, పెళ్లి కొడుకు ఎవరు? గుడ్ చాయిస్, బాగున్నాడు. చేసుకో చేసుకో, నేను మాత్రం అడ్రాను. కానీ నేను అడిగే ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పి చేసుకో. ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు? వీడే అని ఎలా డిసైడ్ చేశావు? నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం? కమాన్ చెప్పు.
నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నాకు చెప్పమని అడగట్లేదు, వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను. ఉంటే జాను లైఫ్లో రామ్ ఉండడు, లేదా రామ్ నుంచి జానుని ఎవడు విడగొట్టలేడు.
జాను
వెళ్ళు, పిలుస్తున్నారు, గో.
పాపం వాడు నాలాగే సాక్రిఫైస్ చేసుంటాడు.
సాక్రిఫైసా? వాడా? వాడి గురించి నీకు ఇంతైనా అర్థమై ఉండదు. వాడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకురోయ్, నీకు నువ్వు కూడా మిగలవు.
ఓ, 2 గంటలు అవసరం లేదు, 2 minutes సరిపోయింది. ప్లీజ్ మీరు కంటిన్యూ. అరే ఎల్లు బాబాయ్, టైం అవుతుంది ముహూర్తానికి, ఎల్లు ఎల్లు.
ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు? వీడే అని ఎలా డిసైడ్ చేశావు? నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం? వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను.
నాకీ పెళ్ళొద్దు డాడీ.
ఇన్నాళ్ళు లవ్ చేసి అమ్మాయిని వదిలేసావు, ఇప్పుడు పెళ్లి కూడా చెడగొట్టడం మొదలు పెట్టావా? నువ్వు లైఫ్ లో లవ్ చేయవు, దాన్ని పెళ్లి చేసుకునివ్వు. నువ్వు అసలు మనిషివేనా?
రే జాను తన లైఫ్లో ఫస్ట్ టైం మంచి డెసిషన్ తీసుకుందిరా. వెళ్ళి తను ఎంకరేజ్ చేద్దాం.
అందుకని
అమ్మ ఇంటికి వెళ్దాం.
రా, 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 ఎక్కడికి వచ్చావు? ప్లీజ్ రా, వదిలేరా, వదిలేరా నన్ను, రేయ్, రా.
Cool guys, come on.
ఏంట్రా వీడు? రే రామ్,
నాకు సంబంధం లేదురా బాబు, నేను పోతా.
ఏ హాయ్ జాన్, ఎలా ఉన్నావు? నీ ఫేస్ క్లియర్గా ఉందే.
ఎవరమ్మా?
Hello uncle.
రే శేఖర్, తొందరగా రా.
నా జానుతో ఇంకో 2 minutes మాట్లాడడానికి వచ్చా.
రేయ్, నా ఇంట్లో శుభకార్యం చెడగొట్టి నా ముందే నిలబడతావా? How dare you!
అనే వీడితో మాట్లాంటానే. రే నడు బయటికి, అవుట్, నడు నడవరా.
బాబాయ్ కూల్ బాబాయ్. అంకుల్, ఎంగేజ్మెంట్ జరగొట్టింది నేను కాదు, మీ కూతురే.
ఎంగేజ్మెంట్ ఎవరు చెడగొట్టారో మాకు బాగా తెలుసు. నువ్వు ముందు నడు బయటికి.
What are you talking to him? Throw him out!
Daddy, నేను మాట్లాడతాను, నాకు వదిలేయండి. ఎంగేజ్మెంట్ ఆపేశానంటే దాని అర్థం నిన్ను లవ్ చేస్తానని కాదు. అవును, చీటీలాట ఆడేదాన్ని. నీకొక విషయంలో thanks చెప్పాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు ఎవరు కావాలో, ఎలాంటి వాడు కావాలో తెలీదు. నీ వల్లే నాకిప్పుడు తెలిసింది. లైఫ్ లాంగ్ నన్ను లవ్ చేసేవాడే నాకు కావాలి. అది ఖచ్చితంగా నువ్వు మాత్రం కాదు.
జాన్.